అందరికీ నమస్కారం మా ఛానల్కి స్వాగతం ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి హిందువులు ప్రతి ఒక్కరూ కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక దర్శించాల్సిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి కోరిన కోరికను తక్షణమే నెరవేర్చి మీ కష్టాలను వెంటనే గట్టెక్కించే కొన్ని శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ ఈ ఐదు దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి తద్వారా సకల పాపాలను నశించి మరణాంతరం స్వర్గలోక ప్రాప్తి వరిస్తుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి మీకు ఇష్టమైన దేవాలయం కూడా కామెంట్ చేయండి హిందువులు తప్పక వెళ్ళాల్సిన మొట్టమొదటి క్షేత్రాల్లో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల ఒకటి ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్లాలని కోరుకుంటారు తిరుమల వెళ్లాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భక్తి పూర్వకంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు ఎన్ని కష్టాలు ఉన్నా వెంటనే గట్టెక్కించేస్తాడు అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి మనలో చాలామంది తిరుమల వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శనానికి ముందుగా శ్రీ వరాహస్వామిని దర్శించుకోవాలి తిరుమల ఆలయానికి పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది ముందుగా వరాహస్వామి దర్శించుకుని తరువాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది తిరుమల ఆలయానికి వెళ్ళిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి అదేవిధంగా మహిళలైతే మూడు కత్తుర్లు జుట్టును స్వామికి ప్ర సమర్పించాలి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు స్వామి వారి ఉండిలో తప్పనిసరిగా కానుకలు వెయ్యాలి ఎందుకంటే శ్రీనివాసుడు పద్మావతి వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు ఆ కలియుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పును తీరుస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు కాబట్టి తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వెయ్యాలి తిరుమల వెళ్ళిన వారు తప్పనిసరిగా తిరుపతి కొండ కింద ఆలివేలు మంగమ్మ దర్శించుకోవాలి అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట అదేవిధంగా హిందువులు తప్పక దర్శించాల్సిన క్షేత్రాలలో బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన కనకదుర్గమ్మ వెలసింది భారతదేశంలోని అత్యంత మహిమావితమైన శక్తి పీఠాలలో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలసింది ఆ ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయి అని నమ్మకం తిరుమల కొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాలు బెజవాడ కనకమ్మ కనకదుర్గమ్మ దేవాలయం ఒకటి కనకదుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి ఎంతోమంది భక్తులు తమ జీవితాల్లో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయ వల్ల బయటపడ్డారు బెజవాడ కనకదుర్గమ్మ ఎంతోమంది భక్తులకు కష్ట సమయాల్లో అండగా నిలుస్తుంది కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికే తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది పరమేశ్వరుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అద్భుత క్షేత్రాల్లో అరుణాచలం ఒకటి ప్రపంచంలోనే అతి పెద్ద శివాలయాల్లో అరుణాచలం ఒకటి జీవితంలో ఒక్కసారి అయినా సరే ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలట అరుణాచలం వెళ్ళిన అరుణాచలంలో గిరి ప్రదర్శన చేసిన మీ తలరాత మారిపోతుందట బ్రహ్మ రాసిన తలరాత బ్రహ్మ కూడా మార్చలేడు కానీ అరుణాచలం వెళ్తే మన తలరాతలో ఉన్న దురదృష్టం జరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుందట అరుణాచలంలో గిరి ప్రదర్శన చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది అరుణాచలంలో గిరి ప్రదర్శనం ప్రారంభించే ముందు వినాయకుడిని దర్ ప్రదర్శించుకోవాలి గిరి ప్రదర్శనం ప్రారంభించాలి అరుణాచలంలో గిరి ప్రదర్శనం చేసేటప్పుడు మొత్తం ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి వీటిని అష్టలింగాలు అని పిలుస్తారు ఈ ఎనిమిది శివలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి అయితే అనారోగ్య సమస్యలతో బాధపడే వారు గిరి ప్రదర్శన చేసేటప్పుడు యమలింగ దర్శన విభూదిని తీసుకోండి అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి గిరి ప్రదర్శన చేసేటప్పుడు వీలైనంత వరకు మౌనం పాటిస్తూ మీ మనసులో శివుని స్మరించుకోండి పౌర్ణమి రోజున గిరి ప్రదర్శన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ విధంగా అరుణాచలంలో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సకల పాపాలన్నీ నశించి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి అని నమ్మకం గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుణ్ణి దర్శనానికి వెళ్ళాలి ఇక భక్తుల తప్పక దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి ఇది అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రం ఇక్కడ మల్లికార్జున స్వామి వారు అలాగే బ్రహ్మరాంబికా దేవి కొలువై ఉన్నారు ఈ శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తి పీఠం టూ రెండు ఒకే చోట కొలువై ఉన్నాయి శివ పార్వతులకు కైలాసం తర్వాత అత్యంత ప్రీతికరమైన ప్రదేశం శ్రీశైలం శివుడు లింగ రూపంలో ఇక్కడ వెలిశాడు అలాగే పార్వతీదేవి గొంతు భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట శివ పార్వతులు కొలువై ఉన్న శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగి జన్మజన్మలో అదృష్టం వరిస్తుంది ఇక అత్యంత శక్తివంతమైన దేవాలయాల్లో గోల్డెన్ టెంపుల్ ఒకటి ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారి గోల్డెన్ టెంపుల్ని దర్శించండి ఈ లక్ష్మీదేవి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది ఈ ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు బంగారంతో చేసిన లక్ష్మీదేవిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట ఈ ఐదు దేవాలయాలను హిందువులందరూ తప్పక దర్శించుకోవాలి ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలి ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడట కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని ఆ శివుడు స్వయంగా వరం ఇచ్చాడట కాశీలో గంగా నది ప్రవహిస్తుంది గంగా నదిలో కా స్నానం చేసి కాశీ విశ్వనాథుని దర్శించుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్టే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి సర్వే జనా సుఖినో భవన్